హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన అమరావతిలోని E four N nine road దగ్గరికి అయితే వచ్చామండి. ఈ రోడ్డు మనం గతంలో ఒక నాలుగు ఐదు రోజుల కిందట అయితే మనం ఒక వీడియో చేసామండి. ఇక్కడికైతే రోడ్డు కన్స్ట్రక్షన్ కోసం మొన్నే జంగిల్ క్లియరెన్స్ పనులు అనేది మొత్తం క్లియర్ చేసుకున్నారండి. ఇక రోడ్డుకు సంబంధించిన పనులు స్టార్ట్ అవ్వాల్సిందైతే ఉంది. దానికోసం కొత్తగా నాలుగు మిషన్లు అయితే వచ్చినాయండి. చూడండి, కొత్తగా ఈ నాలుగు మిషన్లు అయితే వచ్చినాయండి. ఈ విధంగా మొత్తం అటువైపు కంప క్లీనింగ్ అయితే జరిగిపోయిందండి. చుట్టూ మొత్తం కన్స్ట్రక్షన్ జరగాల్సింది ఉంది. రోడ్డు ఎక్కడ వరకు అయితే ఆగిందో గతంలో అక్కడ వరకు అయితే పూర్తి చేయడానికి అయితే ఈ పనులు అనేది రెడీగా ఉన్నాయండి చేయడానికి. దానికోసం వర్కర్స్ అట్లాగే మిషనరీ ఒక్కొక్కటిగా అన్నీ చేరుతున్నాయి అన్నమాట. ఇదండి సంగతి. ఎదురు అలాగే మనం ఐకానిక్ టవర్స్ దగ్గర కొత్తగా మిషనరీ కూడా వచ్చిందంట, అది కూడా ఒకసారి కవర్ చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్లోకి వస్తే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. AmaravatiUpdates ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మనం ఇవ్వడానికి అయితే గట్టిగా ట్రై చేస్తానండి. ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో ఐకానిక్ టవర్స్ దగ్గర అట్లాగే పాలవాగు ఈ మూడు కవర్ చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, నన్ను ఫాలో అవ్వండి. ఐకానిక్ టవర్స్ దగ్గర tower one two three four five దగ్గరికి కన్స్ట్రక్షన్ జరగడానికి అయితే కంటైనర్లు అయితే వచ్చినాయండి. ఇప్పుడే వచ్చినాయండి ట్రాలీతోటి. ఒక్కొక్క ట్రాలీలో రెండు కంటైనర్లు చొప్పున వచ్చినాయండి. మొత్తానికైతే ఇక్కడికి వర్క్లు స్టార్ట్ అవ్వడానికి అయితే ఒక్కొక్కటిగా సామాన్లన్నీ కంటైనర్లుగా మిషనరీలుగా అన్నీ వస్తున్నాయండి. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఎగ్జాక్ట్గా టవర్ త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ కాంట్రాక్ట్ సంస్థ వారు కంటైనర్లతోటి మెటీరియల్ అయితే తెచ్చుకుంటున్నారండి.
Tower one two three four five దగ్గర గత నాలుగైదు రోజులుగా ఎట్లాంటి కంప క్లీనింగ్ లాంటిది, వర్కర్స్ సంబంధించిన షెడ్లు లాంటివి పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇదండి ఫోర్ ఫైవ్ త్రీ దగ్గర అయితే ఉన్నాం మనం ఇప్పుడు. కాంట్రాక్ట్ సంస్థ వారి ఆఫీస్ అన్నమాట ఇది. ఎల్ఎన్టీ కంపెనీ వారు ఈ కాంట్రాక్టు దక్కించుకున్న సందర్భంగా వాళ్ళ ఆఫీస్ అనేది క్లియర్ చేసుకుంటూ చక్కగా ఆఫీస్ పనులు అనేది పూర్తి చేసుకుంటున్నారండి. గతంలో ఎక్కడైతే ఆగిపోయినాయో ఆ పనులన్నీ క్లియర్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా మొత్తం పనులను స్టార్ట్ చేయడానికైతే ఈరోజు జేసీబీలతో క్లీనింగ్ చేసే పనులు అయితే చేస్తున్నారండి. అమరావతిలో ఎల్ఎన్టీ సంస్థ వారికి హెచ్ఓడి టవర్స్ రెండు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే ఇక్కడ అసెంబ్లీ నిర్మాణం కూడా వాళ్ళ చేతుల మీదుగా జరిగే కార్యక్రమం అయితే జరుగుతుందంటండి. దానికోసం ఇక్కడ ఎదర మన ఐకానిక్ టవర్స్ మూడు టవర్స్కి ఎదర మొత్తం ఐదు టవర్స్కి ఎదురుగా ఉన్న ఖాళీ ప్లేస్ అనేది కంప క్లీనింగ్ అనేది చేస్తున్నారండి. అది మొత్తం చెట్లు మొత్తం తీసేసి నేల చదును చేసి మొత్తం డోజర్ తోటి లాగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ రోజే స్టార్ట్ చేశారండి వర్క్ అనేది. ఈ ఏరియాలో ఎగ్జాక్ట్గా ఈ ఏరియాలో వస్తుందండి అసెంబ్లీ అనేది.
ఓకేనండి, మళ్ళీ వేరే చోట వర్క్ జరుగుతుంది కదా, అవి కూడా కవర్ చేద్దామండి వెళ్ళి. మన A P C R D A building back side నిర్మించబడుతున్న construction అనేది ఎంతవరకు వచ్చిందనేది చూద్దామండి. ఇదిగోండి, మొన్న మనం చూసినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పు అయితే వచ్చిందండి. చాలా వరకు అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. ఈ ఐరన్ ఫ్రేమ్లు అనేది బాగా బిగించేశారండి. బిగించేసి చాలా వరకు అయితే నిలబెట్టేశారు స్తంభాల్లాగా. వీటిపైన అడ్డంగా నిలబెచ్చే బిగించే పైపులు, ఈ స్టీల్స్ అనేది బిగించాల్సింది అయితే ఉందండి. అవి ఇక అవి కూడా చేస్తున్నారు. ఇదేంటి పొజిషన్ ఈ విధంగా ఉంది. ఓకేనండి, ఎదరికెళ్ళి చూద్దాం ఇంకా. ఇదండి ఫ్రంట్ నుంచి మనం గత నాలుగైదు రోజుల నుంచి చూస్తున్నాం కదా, అప్పటికిప్పటికి వర్క్ ఏ విధంగా ఉందనేది. గ్లాస్ ఫిట్టింగ్ వర్క్ అనేది జరిగిపోయిందండి. ఇంకా బయట ఫినిషింగ్ వర్క్లు, ఇట్లాగా వగేరాగా వెల్డింగ్ వర్క్లు, ఎదర ఏ షేప్ మోడల్ ఉంది కదా ఆ వర్క్లు అనేవి జరుగుతున్నాయండి. త్వరలో ఈ పని చాలా స్పీడ్గా అయిపోయి మనకి అందుబాటులోకి వచ్చే విధంగా ఈ పని అనేది చాలా స్పీడ్గా జరుగుతుందండి. ఓకేనండి, వేరే చోట వర్క్ జరుగుతుంది, అక్కడ కూడా వెళ్ళి కవర్ చేద్దాం. మరి ఇప్పుడు మనం అయితే పాలవాగు దగ్గరికి అయితే వచ్చామండి. పాలవాగు గురించి మొన్న చూపించాం కదండి, అది కూడా కవర్ చేద్దామని అయితే వచ్చేసాము. ఇది మొన్నటికి ఇప్పటికైతే చాలా మార్పు అయితే వచ్చిందండి. పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం కదా. గత రెండు మూడు రోజులుగా పని ఏ విధంగా సాగుతుందనేది. మొన్న చివరి కనపడుతుంది ఎక్కడో ఉందండి, ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. ఈ బ్రిడ్జి దగ్గరికి అయితే చూడండి, ఈ బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చేసింది. ఈ విధంగా మనం వర్క్ చూస్తూనే ఉన్నాం కదండి. రోజు ఈ విధంగా వెళ్తే ముందుకి చాలా త్వరగా ఈ పాలవాగు పనులు అనేది ఊపందుకొని త్వరగా పూర్తయ్యేటట్టుగా ఉన్నాయండి చూస్తుంటే.
మొత్తం మనం చూస్తున్న విధంగా ఇక్కడైతే ఎనిమిది మిషన్లు అయితే పనిచేస్తున్నాయండి, పెద్ద పెద్ద మిషన్లు ఇవి. ఒకవైపు కొండవీటి వాగు పనులు జరుగుతున్నాయి, ఇంకోవైపు పాలవాగు పనులు జరుగుతున్నాయండి. రెండు ఏకకాలంలో మొత్తం రెండు పనులు కూడా జరుపుకుంటూ మొత్తం స్పీడ్గా మన కొండవీటి వాగుతో పాటు పాలవాగు పనులు కూడా పూర్తయిపోతే కనుక మన కృష్ణానది జలాలు బాగా ఉపయోగపడే విధంగా మనకి నీళ్ళు అనేది ఉంటాయండి. ఇక్కడ అమరావతి రాజధానిలో బురద లేకుండా, నీళ్లు లేకుండా, ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా అన్నిటికీ భూగ భూగర్భ జలాలు నీళ్లు సరఫరాకి, మంచినీటి సరఫరాకి, అట్లాగే గ్రీనరీకి, మొక్కలకి అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఈ వాగులు అనేది మనకు బాగా ఫ్యూచర్లో ఉపయోగపడుతూ ఉంటాయండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.